సోదరీ సోదరులారా, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం ఏడు నుండి పదకొండో వచనం వరకు జాగ్రత్తగా వినండి. ఆయన నాలుగో ముద్రను విప్పినప్పుడు రా అని నాలుగో జీవి చెప్పటం విన్నాను. అప్పుడు నేను చూడగా, ఇదిగో పాండుర వర్ణము గల ఒక గుర్రము కనపడింది. దానిమీద కూర్చున్న వాని పేరు మృత్యువు. పాతాళలోకము వానిని వెంబడించింది. ఖడ్గము వలన, కరువు వలన, మరణము వలన, భూమిలో ఉండే క్రూర మృగముల వలన భూనివాసులను చంపటానికి భూమి యొక్క నాలుగో భాగము పైన అధికారము వానికి ఇయ్యబడింది. ఆయన ఐదో ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచాను. వారు బిగ్గరగా కేకలు వేస్తూ అన్నారు, నాథా, సత్యస్వరూపీ, పరిశుద్ధుడా, ఎందాక తీర్చకుండా మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకుండా ఉంటావు? తెల్లని వస్త్రము వారిలో ప్రతి ఒక్కరికి ఇయ్యబడింది. వారికి చెప్పబడింది ఏమిటంటే, వారి వలనే చంపబడబోయే వారి సహదాసుల యొక్క సహోదరుల యొక్క లెక్క పూర్తి అయ్యే వరకు ఇంక కొంచెము కాలము వారు విశ్రమించాలి. శ్రోతలు వింటున్నారా? అది పాండుర వర్ణము గల గుర్రం, అంటే ఆకుపచ్చ పసుపు పచ్చ మిశ్రమ వర్ణం. ఆ గుర్రం మీద కూర్చున్న వాని పేరు మృత్యువు. భూమి యొక్క నాలుగో భాగమంతా నాశనం. మరణం శరీరానికి, కాని ఆత్మ హేడెస్ అనే మృతుల లోకానికి వెడుతుంది. నశించిన వారి ఆత్మలు వెళ్లే స్థలం హేడెస్. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై మూడో వచనం. అప్పుడు ధనవంతుడు పాతాళములో బాధపడుతూ ఉన్నాడు. శరీర మరణం తరువాత ఆత్మ మరణ యాతన ఉంది. christ నెరుగని వారి నిత్యత్వం మహాఘోరమైనది. ఆశ్వికుని పేరే మృత్యువు. రోమాపత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం అంటోంది, ఆదాము చేసిన అతిక్రమమును పోలి పాపము చెయ్యని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలింది. ఆదాము రాబోయే వానికి గురుతై ఉన్నాడు. అతని పేరు మృత్యువు. అతణ్ణి పాతాళం వెంబడించింది. హెడెస్ అంటే మృతుల స్థలం. శరీరం చస్తే సమాధిలోకి పోతుంది, ఆత్మ హెడెస్కు పోతుంది. హెడెస్ అనేది మృతుల ఆత్మలుండే స్థలమని మనము గ్రహించాలి.
పాపాన్ని, మరణాన్ని పౌలు వ్యక్తీకరిస్తూ రోమాపత్రికలో మాట్లాడాడు. పాపం, మరణం ఒకేసారి ఈ లోకంలో ప్రవేశించాయి. పాపానికి ఫలితం మరణం. ఆదాముకు మోషేకు మధ్యకాలంలో మనుషులందరూ ఆదాము చేసిన పాపం చేయలేదు. వారి పాపం ధర్మశాస్త్రాన్ని నేరుగా అతిక్రమించటమూ కాదు. అప్పుడు దశాజ్ఞలు ఇవ్వబడి ఉండలేదు. అయినా మనుషులు పాపం చేస్తూ వస్తూనే ఉన్నారు, చస్తూనే ఉన్నారు. ఆదాము పాపమే వారి పాపమైంది. ఆదాములాగే అందరూ మృతి చెందారు. జలప్రళయంలో పసిపిల్లలు కూడా హతమైపోయారు కదా. మూడు వాస్తవాలు మనం గుర్తించాలి. ఒకటి, భౌతిక మరణం. ఇది కేవలం శరీరానికే వర్తిస్తుంది. ఆదాము పాపాన్ని బట్టి ఇది మానవులందరికీ సంక్రమించింది. రెండు, ఆధ్యాత్మిక మరణం. ఇది దేవుని నుండి ఎడబాటు. ఇది దేవునికి తిరుగుబాటు. ఆదాము నుండి మృత స్వభావం మనకు సంక్రమించింది. మనకు దేవునికి సంబంధం తెగిపోయింది. దేవాసక్తి బొత్తిగా లేకుండా పోయింది. మూడు, నిత్య మరణం. నిత్యత్వంలో దేవుని నుండి శాశ్వతమైన ఎడబాటు. మానవుడు విమోచింపబడని వాడైతే వానికి నిత్య మరణం సంప్రాప్తమవుతుంది, తప్పదు. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉన్న రెండో మరణమంటే ఇదే. ఆదాము పాపము చేయకముందు ఆదాముతో దేవుడన్నాడు, ఈ పండు తినే రోజే నీవు నిశ్చయముగా చస్తావు. ఆ తరువాత ఆదాము తొమ్మిది వందల ఏండ్లకు పైగా బ్రతికాడు. అయినా ఆత్మయందు అతడు మృతుడే. అతడు దేవుని వద్ద నుండి పారిపోయాడు. దేవునితో సహవాసం మీద అతనికి బొత్తిగా కోరిక లేదు. ఆధ్యాత్మికంగా ఆదాము మృతుడయ్యాడు. ఈ మరణం మానవ కుటుంబంలోకి వచ్చింది. రాను రాను మరణం మనిషిని, మానవతను అన్ని విధాలా క్షీణింపచేస్తుంది. మనిషి చావును వాయిదా వేయడానికి ఔషధ శాస్త్రం ఎన్నెన్నో ప్రయత్నాలు, ప్రయోగాలు చేస్తూ పురోగమించింది. ఈ శాస్త్రం మానవుడి జీవితాన్ని కొంచెం పొడిగించింది. లేకపోతే మానవుడి ఆయుష్షు మరీ మరీ క్షీణించి ఉండేది అన్నది నిర్వివాదాంశం. ఆదాము రాబోయే క్రీస్తుకు ముందు గుర్తు. మరణం విషయంలో బాధ్యత అంతా ఆదాముదే. మనిషిని దేవుడు చావు కోసం సృజించలేదు. దేవుని ఆజ్ఞను అతిక్రమించినందుకు దేవుడు విధించిన శిక్షే మరణం. మానవజాతికి ఆదాము శిరస్సు గనుక ఆదాము అతిక్రమం మన అతిక్రమమైంది. ఆదాము మరణము మన మరణమైంది. అయితే నూతన సృష్టికి క్రీస్తు శిరస్సు. ఈ నూతన సృష్టికి జీవం క్రీస్తునందే లభ్యమవుతున్నది.
జీవదాత యేసుక్రీస్తే. తన వారి యొక్క నిత్య జీవానికి, నిత్యానందానికి బాధ్యతను యేసుక్రీస్తే వహిస్తున్నాడు. ఆధ్యాత్మిక మరణం ఆదామీయ వారసత్వం. భౌతిక మరణం ఆదాము నుండి అప్పటికప్పుడే సంక్రమించింది. ఆదాము ప్రథమ పాపము చేత వ్యక్తిగతంగా ఆదాము మరణంలో మనిషి పాల్గొన్నవాడవుతున్నాడు. మహాశ్రమల కాలంలో మరణానికి పట్టపగ్గాలుండవు. మృత్యువు పాండురవర్ణము గల గుర్రాన్నెక్కి స్వైర విహారం చేస్తుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ప్రభు అన్నాడు, ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరీ తప్పించుకొననేరడు. ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడతాయి. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పద్నాలుగో వచనంలో మరణము, మృతుల లోకము అగ్నిగుండములో పడవేయబడ్డాయి. ఒకటి కొరింథీ పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం, కడపట నశింపచేయబడే శత్రువు మరణమే. మరణమే మరణిస్తుంది. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం అంటోంది, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. మరణము ఇక ఉండదు. దుఃఖమైనా ఏడ్పైనా వేదన అయినా ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయాయి. ఖడ్గము, కరువు, తెగుళ్ళు, వన్యమృగాలు ఏకమై లోక జనాభాలో నాలుగో వంతును తుడిచిపెడతాయి. యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రవక్త ద్వారా దేవుడు ఇదే మాట పలికాడు. మనుష్యులను పశువులను నిర్మూలము చెయ్యాలని నేను ఖడ్గము చేత, క్షామము చేత, దుష్టమృగముల చేత, తెగులు చేత ఈ నాలుగు విధములుగా యెరూషలేము మీద తీర్పు తీర్చిన ఎడల ఎవడునూ దానిని రక్షింపలేడు. పాండుర వర్ణము గల గుర్రం తెగుళ్లకు కరువుకు సంకేతం. పురుగుల ద్వారా మనుషులను చంపటం అనే యుద్ధ విధానం బహు ప్రమాదకరమని మేధావులు చెప్తున్నారు. ఒక్క వారంలో ప్రపంచ జనాభాను ఈ క్రిమి యుద్ధం నాశనం చేయగలదు. నలుగురు ఆశ్వికులు, నాలుగు రంగుల గుర్రాలు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఐదు నుండి ఎనిమిదో వచనం వరకు, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపుచ్చుతారు. తెల్లగుర్రమెక్కిన రౌతు ఇదే చేశాడు. ఎర్రగుర్రమెక్కిన రౌతు యుద్ధం ప్రకటించాడు. మీరు కలవరపడకుండా చూచుకోండి. ఇవి జరుగవలసి ఉన్నది గాని అంతము వెంటనే రాదు. జనము మీదికి జనము, రాజ్యము మీదికి రాజ్యము లేస్తాయి. అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగుతాయి.
నల్లగుర్రమెక్కిన రౌతు, కరువులు, నాశనం, పాండుర వర్ణము కలిగిన గుర్రం. ఈ విధంగా నాలుగు గుర్రాల క్రమంలోనే ఈ వైపరీత్యాలు జరుగుతాయి. ఈ మాట ప్రభువే స్వయంగా చెబుతున్నాడు. ఇదంతా వేదనలకు ప్రారంభం, మహాశ్రమలకు మొదలు. ఐదో ముద్ర విప్పినప్పుడు ఏమి జరిగింది? అది పరలోకంలోని బలిపీఠం. లోక పాపముల కోసం యేసు రక్తం చిందించిన బలిపీఠం. ఆయన కార్చిన ప్రశస్త రక్తం పరలోకంలో కనబడుతోంది. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉంది. గాని పరలోక సంబంధమైనది వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉంది. అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృతమైన పరిశుద్ధ స్థలములలో christ ప్రవేశింపలేదు గాని ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమునందు కనబడడానికి పరలోకములోనే ప్రవేశించాడు. పరలోకంలో హతసాక్షులు బలిపీఠము క్రింద ఉన్నారు. వీరు పాత నిబంధన భక్తులు, హతసాక్షులు. లూకా సువార్త పదకొండో అధ్యాయం యాభై యాభై ఒకటి వచనాలలో ప్రభు అన్నాడు, వారు కొందరిని చంపుతారు, కొందరిని హింసిస్తారు. కాబట్టి లోకము పుట్టినది మొదలుకొని, అనగా హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకు మందిరమునకు మధ్యను నశించిన జకర్యా రక్తము వరకు చిందింపబడిన ప్రవక్తలందరి రక్తము నిమిత్తము ఈ తరము వారు విచారించబడతారు. నిశ్చయముగా ఈ తరము వారు ఆ రక్తము నిమిత్తము విచారించబడతారు. మహాశ్రమల కాలంలో హతసాక్షులైన వారి ఆత్మలు కూడా వారిలో ఉన్నారు. భూప్రజలలో నాలుగో వంతు జనాభా హతమవుతారని చెప్పబడింది. వారు న్యాయం కోసం పాత నిబంధన ధర్మశాస్త్రం ఆధారంగా మొర్రపెడుతున్నారు. మా రక్తము నిమిత్తము వారికి ప్రతిదండన ఎప్పుడు చేస్తావు ప్రభు, నాథ, సత్యస్వరూపి అంటూ వారు అడుగుతున్నారు. బిగ్గరగా కేకలు వేస్తున్నారు. వారిలో ప్రతివానికి ఒక తెల్లని అంగీ ఇవ్వబడింది. ఇంక కొంచెము కాలముండండి, మీ సహదాసులు సహోదరులు హతసాక్షులయ్యేవారున్నారు. మొత్తం లెక్క పూర్తి కావాలి. వారు మీ సహదాసులు సహోదరులు అని ఒక స్వరం వారికి చెప్పింది. రెండో పునరుత్థానంలో మహాశ్రమల కాలంలో హతసాక్షులయ్యే వారి సంఖ్య కూడా చేర్చబడింది. శ్రోతలు వింటున్నారా? పాండుర వర్ణము గల గుర్రం, దానిపై స్వారీ చేసే మృత్యువు మనకు చూపబడ్డాయి. ఖడ్గము, క్షామము, దుష్టమృగాలు, తెగులు చెలరేగడం అతి భయానకమైన దృశ్యం.
దేవుని నిబంధనను భంగపరిస్తే కలిగే ఫలితాలు ఎలా ఉంటాయో లేవియకాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరో వచనం వరకు తేటగా చూపబడింది. దేవుడన్నాడు, నా మాట వినకపోతే అడవి మృగాలను మీ మధ్యకు రప్పిస్తాను. మీరు గుణపడకపోతే మిమ్మలను ఇంకా ఏడంతలు శిక్షిస్తాను. మీ మీదికి ఖడ్గాన్ని రప్పిస్తాను. మీరు శత్రువుల చేతికి అప్పగించబడతారు. మీరు కడుపు నిండా తిండి కూడా తినలేరు, అది మీకు దొరకదు. పాప ఫలితమైన శిక్షను ఎవరూ తప్పించుకోలేరు. ఐదో ముద్ర విప్పటంతో బలిపీఠము క్రింద హతసాక్షులు కనిపించారు. యోహాను సువార్త పదహారో అధ్యాయం రెండో వచనంలో ప్రభు అన్నాడు, వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేస్తారు. మిమ్మును చంపే ప్రతివాడు తాను దేవునికి సేవ చేస్తున్నానని అనుకునే కాలం వస్తున్నది. పరలోకంలో బలిపీఠం దృశ్యం చూచారా? సాక్ష్యపు గుడారంలో బలిపీఠం నమూనా పరలోకంలోని బలిపీఠానిదే. పరలోకంలోని మాతృకకు ఇక్కడి సాక్ష్యపు గుడారపు వస్తువులు నమూనా మాత్రమే. బలిపీఠము క్రిందుగా హతసాక్షుల ఆత్మలున్నాయి. వారి ఆక్రందన నినాదాలు వినపడుతున్నాయి. యోహాను విన్నాడు. బలి అర్పణలో రక్తం ఎంతో ముఖ్యమైనది. రక్తం ప్రాణాధారం. ప్రాణం, జీవం దేవునికి చెందినవి. రక్తప్రోక్షణ కార్యక్రమం ఎంతో ప్రధానమైనది. లేవియకాండం నాలుగో అధ్యాయం ఏడో వచనం, యాజకుడు బలిపీఠము అడుగున బలిపశువు రక్తశేషమంతా పొయ్యాలి. హతసాక్షుల ఆత్మలు బలిపీఠము క్రిందే ఉన్నాయి. హతసాక్షుల రక్తం పరలోకమందలి దేవుని బలిపీఠము క్రింద పోయబడింది. హతసాక్షుల రక్తం దేవునికి అర్పించబడింది. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనంలో పౌలన్నాడు, మీ విశ్వాసయాగములోనూ దాని సంబంధమైన సేవలోనూ నేను పానార్పణముగా పోయబడినా నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషిస్తాను. రెండు తిమోతి నాలుగో అధ్యాయం ఆరో వచనంలో పౌలు ఇదే మాట మళ్లీ అన్నాడు, నేనిప్పుడే పానార్పణముగా పోయబడి ఉన్నాను. నేను వెడలిపోయే కాలము సమీపమై ఉన్నది. హతసాక్షుల రక్తం దేవునికి ఇంపైన దహనబలి. బలిపీఠం క్రింద ఉన్న హతసాక్షుల ఆక్రందన బిగ్గరగా వినపడింది. ప్రభువు కోసం, సత్యం కోసం ప్రాణాలు కోల్పోయిన వారు తమ జీవితాలను దేవునికి అర్పించారు. హతసాక్షుల రక్తం సంఘానికి విత్తనం వంటిది. హతసాక్షులైన నీతిమంతుల రక్తం దేవుని బలిపీఠం క్రింది నుండి పరలోకంలో నిత్యత్వంలో ఆక్రందన చేయడం వింటూ ఉంటే మనకు ఆశ్చర్యమనిపిస్తుంది. హతసాక్షుల రక్తసాక్ష్యమది. ప్రభు, ఎంతకాలం కీర్తనలు డెబ్బై తొమ్మిది ఐదు నుండి పదో వచనం వరకు దావీదు గానాంశం ఇదే. ప్రభూ, ఎంతవరకు మేము బహుగా కుంగిపోతున్నాము? నీ వాత్సల్యము మాకు చూపవా? ఓర్చుకున్న నీ సేవకుల రక్తమును గూర్చిన ప్రతిదండన ఎప్పుడు? ఎంతకాలమీ హింస? హతసాక్షుల ఆవేదన చెప్పతరం కాదు. తమను హింసించిన వారికి ప్రతిదండన కోరుతున్నారంటే వారి మనస్తత్వాన్ని మనం విమర్శించనక్కర్లేదు. వారి మహాశ్రమలు అలాంటివి. మహాశ్రమల నుండి వచ్చిన నినాదమిది. అయితే శ్రోతలు, చరిత్ర గతిని శాసించేవాడు మన ప్రభు. చరిత్రకు మూలం యేసే, దానిని కొనసాగించేవాడు ముగించేవాడు యేసే. ఇదే మనము నేర్చుకునే పాఠం. ప్రియశ్రోతలు వింటున్నారా? ఈ ముద్రలు ఒకదాని వెంబడి ఒకటి విప్పబడుతూ ఉండగా చరిత్ర భవిష్యత్తు, భవిష్యత్తు చరిత్ర యోహానుకు కన్నులకు కట్టినట్లు కనపడసాగాయి. ఈ దర్శనాలన్నీ యోహానుకు దూరదర్శన చిత్రాలు. ఇవన్నీ జరిగాక సుదూర భవిష్యత్తులో కొత్త భూమి, కొత్త ఆకాశం, నీతి నివసించే రాజ్యం నెలకొంటాయి. విశ్వాసుల ఆశాభావానికి, నిరీక్షణకు ఈ దర్శనాలు దోహదపడతాయి. దేవుడు యోహానును ఎక్కిరా అన్నాడు. ఆ తరువాత గుర్రాలను ఆశ్వికులను రండి అన్నప్పుడు వారు వచ్చారు. పొండి అన్నప్పుడు వారు దేవుని ఆజ్ఞ మేరకు పోయారు. అనగా దేవుని చిత్తాన్ని మానవ చరిత్ర యావత్తూ శిరసావహిస్తుందని అర్థం. వచ్చే పాఠంలో ఆరో ముద్ర విప్పబడుతుంది. విశ్వమంతా వికావికలైపోతుంది. ప్రకృతిలో కలగబోయే ఉత్పాతాలు మనం చూస్తాము. సిద్ధపడి రండి. పాఠం ఇంతటితో సమాప్తం. యేసు ప్రభువు వారి కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.